Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో చందువా చేపల పులుసుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. రెసిపీని చూసే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Let's start. ముందుగా చందువా చేపలను మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. అందుకు కావాల్సిన పదార్థంలో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala, oil కొంచెం. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చందువ చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిపి ఒక్కొక్క చేప ముక్కకి బాగా మసాలా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా అంతా చేప ముక్కలకి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ముందు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఒక కప్ వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత మూడు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలను కూడా ఉల్లిపాయలతో బాగా కలిపి ఒక రెండు నుంచి నాలుగు నిమిషముల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసి బాగా ఫ్రై చేయాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫిష్ మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్, పసుపు వేసుకున్నాం కాబట్టి మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్, పసుపు హాఫ్ టీ స్పూను, కారం మూడు టీ స్పూన్ల వరకు వేసుకుని బాగా కలిపి ఫ్రై చేయాలి. ఇలా ఐదు నిమిషముల వరకు ఫ్రై చేస్తే పచ్చిదనం అంతా పోతుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నిటి కూడా నిదానంగా ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషముల వరకు చేప ముక్కల్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఫిష్ అనేది బాగా ఉడుకుతుంది. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం పులుసుకు తగ్గట్టుగా వాటర్ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఇందులో మనం గట్టి పెట్టుకోకుండా నీట్గా నిదానంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏమైనా ఉప్పు కారం తక్కువైతే వేసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది కాబట్టి సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషముల వరకు మూత పెట్టి పులుసును బాగా ఉడికించాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చందువా చేపల పులుసు రెడీ. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.